శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. Ugadi నుంచి ఈ యొక్క మూడు రాశుల వారికి గుడ్ డే స్టార్ట్. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. సాధారణంగా హిందూ సంప్రదాయం ప్రకారం ఉగాది నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది. పండితులు, జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 8న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉగాదిని జరుపుకుంటారు. ప్రతిపద తిథి ప్రకారం హిందూ నూతన సంవత్సర రాజు చంద్రుడు, మంత్రి శని. ఉగాది పండుగ నుంచి ఈ మూడు రాశుల వారికి మంచి రోజులు కాబోతూ ఉన్నాయి. అదృష్ట రాశులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ఈ కుంభరాశి జాతకులకు ఈ ఏడాది చివరిలో శని కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని వలన ఈ రాశి వారికి అన్ని రకాలుగా శుభప్రదం. మీ శారీరక బలం, శక్తి చెక్కు చెదరకుండా ఉన్నప్పటికీ ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఆర్థికంగా విజయం సాధిస్తారు. ఈ యొక్క సమయంలో కొత్త వాహనము కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు. చంద్రుడు మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అతడు వచ్చిన వెంటనే గురువుతో మైత్రి ఏర్పడి గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది ప్రమోషన్, కెరీర్ పురోగతికి అవకాశాలు అందిస్తుంది. మీ మునుపటి అనుభవం, జ్ఞానం నుంచి ప్రయోజనం పొందండి. మీ ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. సింహరాశి వారు. ఈ యొక్క సింహరాశి జాతకులకు కొత్త సంవత్సరం మీకు మరింత సంతోషం తీసుకురాబోతుంది. ఈ సింహరాశి జాతకులకు చంద్రుడితో పాలించబడుతుంది. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. మీరు పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం పొందుతారు. ఈ రాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళాలనుకుంటే వారి యొక్క కల కూడా నెరవేరబోతూ ఉంది. కొత్తగా పెట్టుబడులు పెట్టిన వారికి కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మూడు రాశుల వారికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.